Hello everyone, welcome back to our channel. వర్షాకాలం వచ్చిందంటే కనుక సాయంత్రం టీతో ఏదైనా స్పైసీగా స్నాక్ ఉంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అలా అని చెప్పి బయటికి వెళ్దామా అంటే కాలు బయటికి పెట్టడానికి అస్సలు కుదరదు కదా. కానీ టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే వంకాయ బజ్జీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ వంకాయ బజ్జీకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మసాలా అండి. లోపల స్టఫింగ్కి ఒక చిన్న మసాలా ఉంటుంది, దాన్ని ఏ విధంగా స్టఫ్ చేయాలి ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో చూద్దాం పదండి. అసలైతే పొడవుగా ఉన్న సన్నగా ఉండి నల్లగా ఉంటాయి కదా వంకాయలు, ఆ వంకాయల్ని వాడతారు. కానీ నేను ఇంట్లో గుత్తి వంకాయకి వాడే వంకాయలు ఉంటాయి కదా, వాటితోటి కూడా ఏ విధంగా సింపుల్గా వంకాయ బజ్జీని వేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దాం. అయితే ఈ వంకాయల్ని మనం గుత్తి వంకాయకి ఏ విధంగా అయితే కట్ చేస్తామో పైన జాయింట్ అనేది విడిపోకుండా మధ్యలోకి గుత్తి వంకాయ కట్ చేస్తాం కదా, అదే విధంగా కట్ చేసుకోవాలి. వంకాయలు కాస్త లేతగా ఉన్నాయి తీసుకోండి, త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల ఉడకకుండా ఉండకుండా ఏ విధంగా కూడా కుక్ చేయాలి అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాము. చూసారు కదా. అలాగే వంకాయకున్న కాడను కూడా అసలు కట్ చేయకండి, దాన్ని కూడా అలానే ఉంచి ఉప్పు నీళ్ళల్లో వేసి ఒక్క పావు గంట పాటు వదిలేసేయండి. ఆ కండ్ర అనేది అస్సలు ఉండదన్నమాట ఇలా పావు గంట పాటు ఉప్పు నీళ్ళలో వదిలినట్టయితే. ఇంక ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చెనగపప్పును వేసుకోండి. పచ్చెనగపప్పుని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను వేసుకోండి. ఇది వేయడం వల్ల మనం చేసే మసాలా చాలా టేస్ట్గా వస్తుందండి. దాల్చిన చెక్క కూడా వేసాక ఒకసారి వేయించాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. నేను తీసుకున్న పావు కేజీ వంకాయలకి 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చెనగపప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసాను. మనం తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఇవన్నీ కూడా పూర్తిగా వేగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు సేమ్ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ముందుగా మనము ఘాట్లు పెట్టి ఉప్పు నీళ్ళలో వేసిన వంకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసి అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా వేసుకోండి. వంకాయ మనం బజ్జీగా వేసిన తర్వాత చప్పగా ఉండకుండా చక్కగా ఉప్పు కూడా లోపల వరకు వెళ్తుంది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై అవనివ్వండి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న మసాలా ఉంది కదా, దాంట్లోకి ఒక్క రెబ్బ చింతపండు అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
వంకాయ bajji వేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇది. తప్పకుండా ఈ మసాలాని ప్రిపేర్ చేసుకోండి, వంకాయ bajji చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనం కలుపుతూ 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత వంకాయలు ఈ విధంగా రెడీ అయి ఉంటాయి. ఇలా రెడీ అయిన వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా అదే స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టాను. ఆయిల్ మరుగుతూ ఉంటుంది. ఈలోపు వంకాయలు కొంచెం చల్లారుతాయి. అలాగే మనం పిండి కలుపుకొని బజ్జీలు వేసేటప్పటికి ఆయిల్ అనేది చక్కగా మరుగుంటుందన్నమాట. చూసారు కదా, వంకాయల్ని మరీ మెత్తగా కాకుండా అలా అని చెప్పి మరీ పచ్చిగా కాకుండా మీడియంగా వేయించుకోవాలి. ఇప్పుడు బజ్జీల పిండి ప్రిపరేషన్ కోసం 1 కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. 1 కప్పు శనగపిండికి మనము కరెక్ట్గా వాటర్ కూడా ఎలా వేయాలి అనేది చూద్దామండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే అర టీ స్పూన్ వరకు వాము, అర టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేట్టుగా ఒకసారి పిండిని మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతోటైతే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు నీళ్ళని తీసుకోండి. నీళ్ళన్నీ ఒకేసారి పోయొద్దు, కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని కలుపుకోండి. నాకు పిండి మొత్తం కలిపేటప్పటికి 3/4 కప్పు నీళ్లు పట్టాయి. అంటే మనం తీసుకున్న పిండి కొంచెం బరకగా ఉందా లేకపోతే బాగా ఫైన్ పౌడర్గా ఉందా చూసుకొని నీళ్ళను పోసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని నీళ్ళను పోసుకుంటూ పిండిలో ఎక్కడా కూడా లమ్స్ అనేవి లేకుండా చక్కగా ఇలా కలుపుకున్నాము అంటే కొద్దిసేపటికి ఈ విధంగా రెడీ అవుతుంది. పిండి మరీ పల్చగా కానీ మరీ తిగ్గా కానీ ప్రిపేర్ చేసుకోకండి. తిగ్గా ప్రిపేర్ చేసుకుంటే పిండి ఎక్కువగా కోటైపోతుంది. అలాగే మరీ పల్చగా కనుక కలుపుకున్నామంటే పిండి అస్సలు పట్టుకోదనమాట వంకాయలకి. అందుకని పిండి కన్సిస్టెన్సీ అయితే చూసారు కదా, ఆ విధంగా ఉండేట్టుగా కలుపుకోండి. ఆల్రెడీ స్టవ్ మీద నూనె పెట్టున్నాను కదా, దాంట్లోంచి 2 టేబుల్ స్పూన్ వరకు బాగా వేడిగా ఉన్న నూనెని ఇందులోకి వేసి ఒక్కసారి కలుపుకోవాలి. పిండి మొత్తం కలపడానికి ఇందాక చెప్పుకున్నట్టుగా 3/4 కప్పు వాటర్ అండి 1 కప్పు పిండికి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా vankaya bajji వస్తుంది. ఇంక ఇప్పుడు ఇందాక వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఇందులోకి డిప్ చేస్తూ పిండి అన్ని వైపులా కూడా చక్కగా కోట్ అయ్యే విధంగా చూసుకొని నూనె బాగా వేడిగా ఉందా లేదా చూసుకొని ఆ నూనెలో ఈ బజ్జీని వేసుకోండి. బజ్జీలు హై ఫ్లేమ్ మీద ఉండగా బజ్జీలు మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే మనం ఏమాత్రం లో ఫ్లేమ్లో పెట్టి బజ్జీలు వేసినా నూనె పీల్చేస్తాయి. బజ్జీలు వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్ మీదనే స్టవ్ని పెట్టుకొని నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. తర్వాత అవి వేగేటప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కగా వేయించుకోవడమే. అలాగే మనం బజ్జీలు తీసే ముందు ఒక్క నిమిషం ముందు మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించి తీసామంటే నూనె ఎక్కువగా పీల్చామన్నమాట. అలాగే సెకండ్ బ్యాచ్ వేసేటప్పటికి నూనె కూడా వేడిగా ఉంటుంది. ఇదే విధంగా మిగతా బజ్జీలన్నీ కూడా వేసుకోవడమేనండి. అలాగే బజ్జీలు వేసేటప్పుడు మాత్రం నూనె వేడిగా ఉందా లేదా చూసుకొని వేసుకోండి. నూనె ఎక్కువగా పీల్చకూడదు అంటే నూనె బాగా వేడిగా ఉండాలి.
అలాగే లోపల వరకు ఉడకాలి అంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ టిప్ను పాటిస్తూ కనుక వేయించారు అంటే నూనె అనేది ఎక్కువగా పీల్చుకోకుండా బజ్జీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి కలర్లో వేగాయో. అలాగే లోపల కూడా వంకాయ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మధ్యలో కట్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా, అలాగే కొన్ని ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, మీకు నచ్చితే గనక ఇందులో పీనట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పీనట్స్ కూడా సర్వ్ చేశానండి. అలాగే కొంచెం కారం చల్లుకున్నామంటే ఎక్స్ట్రా స్పైసీగా కావాలి అనుకుంటే కారం వేసుకోవచ్చు. అదే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కారాన్ని హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత మంచి కలరు, ఎంత చక్కటి స్టఫింగ్తో ఎంత బాగా ప్రిపేర్ చేసుకోగలిగామో. ఈ వర్షాకాలంలో స్పైసీగా తినాలి అనిపించినప్పుడు హ్యాపీగా ఇంట్లోనే హైజీనిక్గా మన చేతులతో మనమే చక్కగా ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టొచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కూడా నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా వంకాయ బజ్జీ అనేది వస్తుంది. వంకాయ బజ్జీని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా, చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కాకపోతే బయటికి వెళ్ళి కొనుక్కోవాలి అంటే కొంచెం భయపడతాం కదా, హైజీనిక్గా చేస్తారో లేదో అని. ఇప్పుడైతే మనం ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. Thank you for watching.